వెల్కమ్ డబల్ సెవెన్ టీవీ ప్రతి అక్షరం ప్రజాపక్షం నా పేరు ఆరావళి డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా వాహనాలు నడిపితే కఠిన చర్యలు తప్పవు అంటున్న టౌన్ ఎస్ఐ సుధాకర్ మైనర్లకు వాహనాలు ఇస్తే ఇచ్చిన వారిపై కేసులు నమోదు అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో వాహనదారులకు హెచ్చరికలు జారీ చేసిన ఎస్ఐ సుధాకర్ నర్సీపట్నంలో ఎవరైనా సరే ట్రిపుల్ రైడింగ్ డ్రైవింగ్ లైసెన్స్ నెంబర్ ప్లేట్లు లేకుండా మైనర్లకు వాహనాలు ఇచ్చినా వారిపై కఠిన చర్యలు తప్పవు అని నర్సీపట్నం టౌన్ ఎస్ఐ సుధాకర్ అన్నారు నర్సీపట్నం వద్ద వాహనాల తనిఖీ చేపట్టారు ఈ సందర్భంగా ఎస్ఐ సుధాకర్ మాట్లాడుతూ వాహనాలు నడిపే ప్రతి ఒక్కరు జాగ్రత్తగా లైసెన్సు రికార్డులు ఆన్లైన్ లో అనైనా సరే మాన్యువల్ గా అయినా సరే తమ వద్ద ఉంచుకోవాలని సూచించారు అంతేకాకుండా మైనర్లకు తల్లిదండ్రులు వాహనాలు ఇవ్వరాదన్నారు ఒకవేళ ఇచ్చినట్లయితే వాహనాలు ఇచ్చిన వారిపై కేసు నమోదు చేయడం జరుగుతుందన్నారు ర్యాష్ డ్రైవింగ్ ట్రిపుల్ రైడింగ్ డ్రైవింగ్ లైసెన్స్ నంబర్ ప్లేట్లు లేకుండా వాహనాలు నడిపితే భారీగా చలానాలు విధించడం జరుగుతుందన్నారు కావున ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నిబంధనలు చట్టబద్దంగా పాటించాలని అందరికీ తప్పనిసరిగా డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలని కోరారు ఈ కార్యక్రమంలో ఎస్ఐ సుధాకర్ తో పాటు తోటి సిబ్బంది తదితరులు పాల్గొన్నారు మన నగీపట్నంలో ముఖ్యంగా ఈ ప్రమాదాల నివారణకు రోడ్డు ప్రమాదాల నివారణకు మరియు అదేవిధంగా చాలామంది యువకులు ఎటువంటి లైసెన్స్ లేకుండా నెంబర్ ప్లేట్లు లేకుండా వాహనాలు తిప్పడం ఎవరికైనా ఇప్పించినట్టయితే ఆ వాహనాలను ఐడెంటిఫై చేయడం చాలా కష్టంగా ఉంటుంది ఆ ఉద్దేశంతో ఎవరైతే నెంబర్ ప్లేట్లు లేకుండా తిరుగుతారో వాళ్ళు వాళ్ళకి అదేవిధంగా ట్రిబుల్ రైడ్ ఉండేవారికి డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా వాహనాలు గడిపేవారు అందరిపైన కూడా ప్రతిరోజు కూడా ఎంవిచ్ర్ అయితే వేయడం జరుగుతుంది వాళ్ళకి ఫైన్ విధించడం జరుగుతుంది అదేవిధంగా ఎవరైతే మైనర్ ఉన్నట్లయితే వాళ్ళు కూడా ఫైన్ వేసి వాళ్ళ యొక్క తల్లిదండ్రుల సంవత్సరంలో కౌన్సిలింగ్ కూడా నిర్వహించడం జరుగుతుంది థ్యాంక్ యూ ఎవరైతే మైనర్స్ ఉంటారో వాళ్ళ యొక్క తల్లిదండ్రులు వాళ్ళ యొక్క పిల్లలకి ఎవరిలో కూడా వాహనాలకి పంపించకూడదండి ఎందుకంటే వాళ్ళు మైనర్లు కాబట్టి వాళ్ళకి ఎటువంటి లైసెన్స్ లేకపోయినట్లయితే యాజ్ పర్ మా వాళ్ళపైన కేసు కూడా నమోదు చేయడం జరుగుతుంది అందుకు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ యొక్క తల్లిదండ్రులు గమనించాలి చిన్నపిల్లలకి ఎవరికైతే అవగాహన లేకుండా వాళ్ళకి వాహనాలు ఇచ్చినట్లయితే ఎక్కువ రోడ్డు ప్రమాదాలు జరుగుతాయి అవి జరగకుండా నివారించడానికే ముఖ్యంగా తల్లిదండ్రులు వాళ్ళ యొక్క పిల్లల్ని అప్రమత్తంగా ఉంచి ఎటువంటి ప్రమాదాలు జరగకుండా తీసుకోవచ్చు వాళ్ళు కూడా బాధ్యత ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళ తల్లిదండ్రులు గమనించాలి వాహనాలు ఎట్టు పరిస్థితులు ఇవ్వకూడదు మైనర్లకు ఏమైనా వాహనాలు ఇచ్చినట్లయితే ఎవరైతే వాహన వెహికల్ యొక్క ఓనర్ అయితే ఉంటారో ఆయన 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 పైన కూడా చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయండి దయచేసి అందరూ కూడా నర్సీపట్నం ప్రజలందరూ కూడా గమనించాలండి థ్యాంక్ యూ లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి